అనుకుంటున్నారు మీరు?
అదే డిజైర్, ఎనీ డిజైరా లేకపోతే any desire?
Any desire is కామం, Any desire is కామం. లస్ట్, కామముని లస్ట్ కింద సకామము, నిష్కామము, అలాగే ఇహ అసలు అంటే దుష్కామము కూడా ఉంటుంది.
అకామం.
అంటే లస్ట్ని ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి భగవద్గీత కానీ ఇవన్నీ కూడా, భగవద్గీతలో కృష్ణుడు రాజయోగం అని బోధిస్తాడు. రాజయోగమే అన్నిటికంటే కింగ్ ఆఫ్ the yogas. అందులో నువ్వేమీ కోల్పోవద్దు, అన్నీ పొందు, పొంది ఈ యోగానికి రా అంటాడు. అంటే ఏంటి అక్కడ భార్యని వివాహం చేసుకోవటము, సంతానం అన్నీ బీ లీన్ లిమిటేషన్స్. అందుకే ఆశ్రమ ధర్మాలు అతను చెబుతాడు, అవి కూడా చెబుతాడు. ఎప్పుడు బ్రహ్మచర్యం ఫస్ట్ నేర్చుకో, జ్ఞానం నేర్చుకో, తర్వాత గృహస్థాశ్రమం తీసుకో, తర్వాత వానప్రస్థానికి రమ్మంటాడు. ఎవ్వడు అసలు ఇల్లు పట్టుకుని వదలట్లేదు కదా, ఎంత చెప్పినా. నా ఇల్లు నా సంసారం, పెళ్లి కాని వాళ్ళు అదే అంటున్నారు, పెళ్ళైన వాళ్ళు అదే అంటున్నారు, ఇక ముసలాళ్ళు అంతకంటే అంటున్నారు. వాడు వానప్రస్థం అని చెప్పింది ఎవడు పట్టుకోవట్లే. బై ఫిఫ్టీయత్ ఇయర్ పిల్లల పెళ్లి బాధ్యతలు తగ్గిన తర్వాత నువ్వు వానప్ర వనాలకు వెళ్ళిపోయి ధ్యానం చేసుకోమంటున్నాడు. అది కదా అక్కడ చెప్పింది. నువ్వు అప్పుడు కూడా నేను సంపాదిస్తాను, ఇంకా కార్లు మేళ్ళు మిద్దెలు కడుతూ నా జీవితాన్ని నువ్వు నేను దానికే అంకితం చేస్తానంటే తప్పు. ఇప్పుడు సో ప్ర ప్రతిదానికి ఒక టైం లిమిటేషన్ ఉంది. మానవ జీవితాన్ని నాలుగు భాగాలుగా విభజించారు. ఎలాగ వర్ణాశ్రమ ధర్మాలు చెప్పారో అలాగే మానవ శరీరాన్ని కూడా నా శరీరానికి ఉన్న ఆయుష్ను కూడా నాలుగు రకాలుగా పెట్టారు. కొంతకాలం నువ్వు విద్యార్థిగా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు జ్ఞానం నేర్చుకో, ఆ తర్వాత గృహస్థుగా రా, సత్సంతానాన్ని కను.
అంతే.
ఇక కనటం అంటే అదే పనిగా కనటం కాదు అక్కడ. సత్సంతానాన్ని కను, కనిన తర్వాత వారికి కావలసినవన్నీ ఏర్పరిచిన తర్వాత వానప్రస్థానికి రావాలి. వానప్రస్థం అంటే ఏంటి? వనల వనములో ఉండేటటువంటి అరణ్యాలలో ఉండేటటువంటి ఆశ్రమానికి వెళ్ళాలి మనం. అక్కడ సాధన చేసి తర్వాత సన్యాసం కూడా తీసుకోమంది. సన్యాసం అంటే అక్కడ ఏంటి? కాషాయం వేసుకుని నువ్వు విభూది రేఖలు పెట్టుకుని అలా వెళ్ళటం కాదు. సన్యాసం సహజ సన్యాసం కావాలి. సహజంగానే మానసిక సన్యాసం తీసుకుని అంతరంగంలో సన్న అసి అంటే నీవు నీ సుషుమ్న నాడిలో నివసించటం నేర్చుకోవాలి.
మానసికమైనటువంటి
అది సన్యాసం అంటే. సో అదే భగవద్గీతలో చెబుతాడు ఎలా చేయాలో అవి కూడా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా సన్యాసం తీసుకుని, ఆ సన్యాసం తీసుకున్నప్పుడు ఇంకా నా కొడుకు ఏమైపోయాడో, నా మనవరాలు ఏమైపోయిందో, నా కూతురు, ఇవి అక్కడ పనికిరావు. అర్థమైందా? సో కామము సకామము is always permitted. సకామం నుంచి నిష్కామానికి వెళ్ళాలి, దుష్కామానికి వెళ్ళకు. ఒక పెళ్ళయింది కానీ పది మందిని చేసుకోవటం, పది మంది నో. అలాగే నీకు నీ స్థాయి కంటే కొంచెం ఎదగాలి, అంతేగాని మామూలుగా ఇప్పుడు ఇప్పుడు చంద్రయ్య గారు నేను ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి అని అనుకోవడానికి వీళ్ళ, లేకపోతే నువ్వు అదేంటి మన లలితా ప్రసాద్ వెళ్ళి నేను ఇప్పుడు ఏమైనా సరే ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి అని, no, that is too much of ఆ, సరే నువ్వు ఏదో ఇప్పుడు మామూలుగా హైకోర్టు జడ్జి కాబట్టి నేను సుప్రీంకోర్టు జడ్జి కావాలి, ఓకే సరే, అంతకంటే కాస్త ఇంకా కష్టపడితే ఏమో నేను జడ్జి అవ్వచ్చు అంతకే. సో ఏంటంటే అది గంతు కూడా నీకు ఓపికన్నంత గంతు వేసుకోవాలి. దురహ దురాశకి మాత్రం ఎప్పటికీ వే- ఆశ ఉండొచ్చు, దురాశ మాత్రం పేరాశ ఉండొచ్చు, అది కూడా పర్మిటెడ్, ఇంకా కాస్త అది కూడా తప్పే, దురాశ మాత్రం ఉండకూడదు. సో ఆ విధంగా కామాన్ని కూడా సకామంగా, అంటే ద మన శాస్త్రాలు ప్రవచించాయి ఎటువంటి కోరికలు నువ్వు ధర్మబద్ధంగా, అందుకే ధర్మపత్నితోటి చేయవలసినటువంటి కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు భగవద్గీత లేకపోతే కృష్ణుడు, శుకుడు, సాందీపుడు, శ్రీకృష్ణుడు వీళ్ళందరూ కూడా సకామమై ధర్మబద్ధమై ఉండాలి.
నీ కలిగిన ప్రతి కోరిక అదే ధర్మవంతం ధర్మవంతం అయి ఉండాలి, శాస్త్రం అయ్యాలి.
శాస్త్ర
రెండోది రెండోది ఇతరులకి హాని చేయండి ఉండాలి.
హాని కల
మూడోది భగవంతుడి ప్రీతికొని చేయాలి. ఈ మూడు పనులు చేస్తే ఆ ప్రతి చేసిన ప్రతి క్రియ కూడా కర్మ యజ్ఞంగా మారుతుంది.
భగవంతుడి ప్రీతి కోసం. ఎస్, యజ్ఞం కింద
యజ్ఞంగా మా ఎప్పుడు మారుతుందో అప్పుడు నీవు ఆటోమేటిక్గా బంధన మోక్ష మోక్షం మోక్షం అయిపోతారు.
అది పునీతమైపోతుంది. పురాణి
Release release from the
relief.
Liberation from the God.
Yes yes,
అవి ఎంత మూడు కడిగి నువ్వు ఫుల్ఫిల్ చేస్తే అప్పుడు కామం అవ్వదు. కామం అవ్వదు.
దాన్ని కామం అనాలి. అటువంటి దానిని ఎ- ఎందుకంటే ఇప్పుడు లోకంలో ఉన్నటువంటి మహనీయులందరూ కూడా తల్లిదండ్రుల ద్వారానే కదా జననం చెందారు, వాళ్ళ ద్వారానే కదా మన జ్ఞానం నేర్చుకున్నాం, వాళ్ళే కదా భగవంతుడు మనలో ప్రకాశిస్తూ ఉన్నాడని చెప్పిన వాళ్ళు వాళ్ళే, వాళ్ళంతా సత్సంతానమే కదండి. మార్కండేయుడు వీళ్ళందరూ ఎన్నో ఎంతోమంది మహనీయులు. కృష్ణుడు ఇప్పుడు కృష్ణుడు ఎలా ఉద్భవించాడో, దేవకీదేవికి ఏ ఏ సమయంలో ఆయన ఎలా వచ్చాడో, ఆయన ఎన్ని కష్ట నష్టాలు ఎదుర్కొన్నాడో, మరి ఆయన కూడా వివాహం చేసుకున్నాడు. సో ఇవన్నీ కూడా సకామం is always పర్మిటెడ్.
ఇంకోటి మాతాజీ, ఈ శాస్త్రాలలో మనకి వసిధార వ్రతము, వసిధార వ్రతం అని అది అంటే ఆ, గృహస్థులు ఆ, అంటే వివాహమైనాక గృహస్థులు ఇద్దరు కూడా బ్రహ్మచర్యాన్ని భార్యాభర్తలు పాటించడం అనే వ్రతం వసిధార వ్రతం అనేది దీని అసిధారణ వసిధార.
అసిధార వ్రతం అంటారు, అసిధార వ్రతం అంటారు. అయితే అది ఎప్పుడు కత్తి మీద నడవటం.
అంటే కత్తి మీద నడవడం.
గృహస్థు కూడా చాలా ఉన్నాయి కండిషన్స్. ఎప్పుడు సమయం, ఎప్పుడు సకాలంలో పిల్లల్ని కనటము, వాళ్ళని వృద్ధి చెందించడము, దానికి కూడా కాల నిర్ణయం, దానికి కూడా టైం నిర్ణయం, దానికి కూడా పెద్దల అనుమతి, ఇన్ని ఉన్నాయి. ఎవడంటే వాడితో వెళ్ళి మనం అవన్నీ మన శాస్త్రాలు చెప్పలే. సరే, ఇవన్నీ జరుగుతున్నాయి, దానికి మనం ఎక్కువగా గృహస్థ బ్రహ్మచర్యం కూడా ఉంది.
గృహస్థ బ్రహ్మచర్యం ఉంది, బ్రహ్మచర్యం ఉంది.
పిల్లలంతా అయిపోయిన తర్వాత
తర్వాత నీకు ఎన్ని రెస్పాన్సిబిలిటీ ఇచ్చారంటే నువ్వు అందరికీ ఆధ్యాత్మికత, అందరికీ భోజనాలు పెట్టాలి, సన్యాసులు వగ్గలు అందరికీ కూడా ఇది చేయాలి.
అభ్యాగ అతిథి అభ్యాగతులందరికీ.
అందుకోసం నీకు ఈ ఫ్యామిలీ ఇవ్వబడింది
ఫ్యామిలీ ఎందుకు ఇవ్వబడిందంటే అతిథి అభ్యాగతులని, సన్యాసులని నువ్వు పోషించాలి.
అందరికీ చేయడం. ఎందుకంటే బ్రహ్మచారులకి సన్యాసులకి వంట చేసుకునే అవకాశం లేదు, వాళ్ళకి మనం పెట్టాలి.
తర్వాత
ఆ పని చేయడానికి నీకు తర్వాత చేసే పని ధర్మబద్ధంగా ఉంటుంది.
సో కేవలం పెళ్ళైనని గృహస్థుని that is all. అసలు చాలా మనకేంటంటే మనం ఎంత తొందరపడిపోతున్నామంటే వివాహానికి. అసలు ఆ వివాహం అంటే ఏంటి మనకి మన ఋగ్వేదంలో ఉంటుంది. వివాహం అంటే ఎంత గొప్పదో, ఎంత పరమ పవిత్రమైనదో ఋగ్వేదం చెబుతుంది. అసలు ఎలా ధర్మపత్ని ఎలా వస్తుంది, ఆ పత్నికి నీకు ఎన్ని ఎన్ని రకాలైనటువంటి జన్మల నుంచి అనుబంధం ఉంటే ఆ పత్నిత్వం కానీ భర్తృత్వం కానీ వస్తుందో, ఎలా వాళ్ళిద్దరూ గృహస్థాశ్రమం నిర్వర్తించాలో అన్నీ ఋగ్వేదం చెబుతుంది. ఆ ఋగ్వేదం చదివింది ఎవడు, ఆ చదువుకున్న బ్రాహ్మడు మంత్రాలు చెప్తే దాని అర్థం వినే ఓపిక ఎవడుకుంది, తొందరగా కానివయ్యా జీలకర్ర బెల్లం పెట్టండి అని ఎవరికి వాళ్ళు గొడవ పడుతుంది. సో ఓకే, అయినా సరే ఇంత
మాతాజీ ఇంకొకటి, గీతలో తామసిక ఆహారం, తామసికమైన ఆహారము, మాంసాహారం నిషేధం అని భగవద్గీతలో చెప్పినా కానీ మన హిందువులు అనుకునేవారు మాంసాహారాన్ని విడనడం లేదు కదా, మరి వాళ్ళు హిందువులు అనబడతారా మాంసాహారం తినేవారు?
అంటే ఒకటి నా ఒకటి నాన్న, కష్టము బాగా చేస్తారో వాళ్ళకి మాత్రమే అర్హత ఉంది. అయితే ఇప్పుడేంటి, ఇప్పుడు మనం ఏ పైగా నేను శూద్రులని అందరినీ కూడా ఉద్ధరించేటటువంటిది గీతామాత. నువ్వు ఒక భగవంతుడి జ్ఞానానికి వచ్చి ఒక శూద్రుడైనా సరే బ్రాహ్మడైనా ఎవడైనా బ్రాహ్మణుని కూడా భగవత్ జ్ఞానం లేని వాడిని శూద్రుడనే అంటారు. సో ఎప్పుడైతే ఈ జ్ఞానానికి వచ్చావో ఇవి ఖచ్చితంగా కంపల్సరీగా పాటించాలి. అత్యంత కష్టతరమైన పని చేస్తున్న వాడికి మాత్రమే కొన్ని సమయాలలో మాత్రమే మాంసాహారాన్ని పర్మిట్ చేయబడింది. కొన్ని వెరీ కొన్ని సమయాల్లో ఎప్పుడు తినడానికి రోజు కోసుకుని బ్రాయిలర్ కోళ్ళు తెచ్చుకుని లేకపోతే అది అసలు లేనే లేదు, మన కల్చర్లో లేదు. కొన్ని కొన్ని సమయాలలో మాత్రమే వాళ్ళు అది తీసుకోవాలి. ఆ సమయాలు సందర్భం వచ్చినప్పుడు చెప్తా.
ముఖ్యంగా ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గంలో వచ్చేవాడికి ఇది పనికిరాదు.
వచ్చిన వాళ్ళకి ఎవ ఇది పనికి
ఎందుకంటే ప్రతి జీవిలో పరమాత్మను చూస్తున్నాం కాబట్టి ఒకదాన్ని చంపి చేయడం ఫస్ట్ పాయింట్ అంతే. ఓకే.
ఇంకా.